గతంలో ఎన్నోసార్లు నా పైన ట్రోల్స్ చేసిన వాళ్ళ పైన కావచ్చు, లేకపోతే నా గురించి దారుణంగా మార్ఫింగ్లు చేసి అసహ్యంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ మాట్లాడిన వాళ్ళపైన ఎన్నోసార్లు గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇవ్వడం జరిగిందండి. కానీ ఏ రోజు మహిళలకి ఏం జరిగినా వాళ్ళు పట్టించుకున్న పరిస్థితి లేదు. కానీ ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చింది. వర్రా రవీందర్ రెడ్డి అనేవాడు ఒక సైకో లాంటి వాడు అనేది ఈరోజు రాష్ట్రం అందరికీ తెలుసు. ఆ సైకోని ఏకంగా భారతిరెడ్డి గారు పిఏ కింద పెట్టుకొని రాష్ట్రంలో ఉన్న ఇతర మహిళలు ఏదైతే ప్రభుత్వాన్ని, అప్పటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తేనో లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తేనో ఈ సైకోని మా పైకి ఒక ఆయుధంలా వాడేవాళ్ళండి. వాడు అసలు ఉచ్చం నీచం మానం అభిమానం లాంటి ఏవీ లేని ఒక చీడ పురుగు అనమాట సమాజానికి. ఆ చీడ పురుగు ఈరోజు ఇవన్నీ మా పైన చేసిన వ్యక్తిగత దాడులు కావచ్చు, లేదంటే నా పైన చేసిన అలిగేషన్స్ కావచ్చు, వాటన్నిటికీ సమాధానం చెప్పాలని, వాటన్నిటిపైన శిక్ష పడాలి అని చెప్పేసి ఈరోజు ఎస్పీ గారి వరకు వచ్చి ఒక కంప్లైంట్ని ఇవ్వడం జరిగింది. సార్ కూడా అవన్నీ చూసి అయితే నిజంగా ఒక మనిషి అయితే ఇలాంటివి పెట్టరు అని చెప్పేసి చెప్పడం జరిగింది. నిన్న స్వయంగా అలాంటి ఒక క్రూర మృగాన్ని వెనకేసుకొస్తూ ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని వెనకేసుకొస్తూ అతను ఏదో అమాయకుడు, లేకపోతే అతడు అసలు ఏమీ తెలియదు అన్నట్లు మాట్లాడుతున్నాడు. అతని గురించి యావత్ రాష్ట్రం మొత్తం తెలుసండి. అతను ఎట్లాంటి దుర్మార్గుడు అనేది. జనరల్గా రేపిస్టులు అంటారు, వాళ్ళు ఫిజికల్గా అటాక్ చేస్తారు. వీడు ఏవైతే తెలుగుదేశం పార్టీ ఆడబిడ్డల్ని కావచ్చు, లేకపోతే జనసేన ఆడబిడ్డల్ని కావచ్చు, కూటమి ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ఆడబిడ్డల్ని కావచ్చు, ఎవరైనా సరే ప్రశ్నిస్తే చాలు మమ్మల్ని మానసిక అత్యాచారం ప్రతిరోజు నిత్యం చేస్తూనే ఉన్నాడు. ఇలాంటి వాడు సభ్య సమాజంలో తిరగకూడదు. అందుకని వాడు చేసిన అలిగేషన్స్ అన్నిటికీ నా పైన, నన్ను చేసిన క్యారెక్టర్ అసాసినేషన్కి, నా మీద చేసిన మార్ఫింగ్స్కి, నా మీద రాసిన అడ్డమైన రాతలన్నిటికీ ఈరోజు శిక్ష పడాలని ఇక్కడ వరకు వచ్చి ఎస్పీ గారు ఆఫీస్ వరకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా ఖచ్చితంగా దానిపైన యాక్షన్ తీసుకుంటాను, అలాంటి వాడిని వదిలే ప్రసక్తే లేదు. ఎవరైతే ఇక్కడ సీఎం గారి క్లియర్గా అసెంబ్లీలో కూడా నిన్న చెప్పడం జరిగింది, ఆడబిడ్డల్ని ఎవరైనా తప్పుడు రాతలు రాస్తే కఠినమైన శిక్షలు ఉంటాయి అని చెప్పేసి, వాళ్ళని వదిలే ప్రసక్తే లేదని చెప్పింది. సో అదేవిధంగా ఇది ఆడబిడ్డల యొక్క మాన ప్రాణాలకే కాదండి, వారి యొక్క క్యారెక్టర్కి కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రక్షణ కల్పిస్తూ తీసుకుంటున్న నిర్ణయాల్ని నిజంగా హర్షించాలి మనం. ఈరోజు ప్రజాప్రభుత్వం కాబట్టి పోలీసులు కూడా గత 5 ఏళ్ళు కూడా ఎప్పుడు పట్టించుకోని వాళ్ళు ఈరోజు నిర్భయంగా, ఈరోజు మహిళనైనా నేను కూడా ఒక ఇలా కంప్లైంట్ ఇవ్వడానికి స్వేచ్ఛనిచ్చినందుకు ముందుగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. క్షమించే ప్రసక్తే లేదండి. ఎందుకంటే మనము హత్య చేసేసి హత్య చేస్తాను క్షమించండి అని అంటే కుదురుతుందండి? గత 5 సంవత్సరాలుగా ఇష్టారీతిన వీళ్ళపైన ఎవరు మనల్ని ఏం మాట్లాడట్లేదు అని చెప్పేసి అసలు సభ్య సమాజంలో జనరల్గా ఇంట్లో మామూలుగా రోడ్డు మీద కూడా మాట్లాడుకోని మాటల్ని మీరు సోషల్ మీడియా వేదికగా రికార్డులు చేసి బూతులు తిట్టి అవి మనం కనీసం డిస్కస్ కూడా చేసుకోలేని పరిస్థితికి తీసుకొచ్చి దాన్ని నార్మలైజ్ చేస్తారండి. ఇది నిజంగా ఒక కైండ్ ఆఫ్ టెర్రరిజం లాంటిది. ఒక బూత్ని నార్మలైజ్ చేయడం ఎంత టెర్రరిజం అనేది, ఎందుకంటే మన జనరేషన్స్కి ముందు తరాలకి ఏమిస్తున్నాం మనం. సో ఇలాంటి వాళ్ళపైన ఇప్పుడు కఠినమైన శిక్షలు కనుక వేసినట్లయితే, యాక్షన్ తీసుకున్నట్లయితే రేపొద్దున్న మన భవిష్యత్తు పిల్లలు ఇలాంటి వాటికి చిక్కకుండా ప్రశాంతంగా స్వేచ్ఛావాయువులతో బ్రతుకుతారు. అప్పుడు మనం స్వతంత్రం కోసం ఎట్లా తరిమేశామో తెల్లవాళ్ళని, ఈరోజు ఇలాంటి బూతులు మాట్లాడే వాళ్ళని కూడా సమాజం నుంచి దూరంగా వెలివేసేయాలండి, దూరంగా పెట్టాలి. సో ఖచ్చితంగా ఇట్లాంటి వాటిపైన కఠినమైన యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళు క్షమించమని చెప్పినా క్షమించే ప్రసక్తే ఉండదు, అది క్లియర్గా చెప్పారు. కుటుంబ ప్రభుత్వం ఆల్రెడీ అనౌన్స్ కూడా చేసింది క్షమించమని చెప్పి.
ఈరోజు మేము ఎస్పీ గారిని కలిసి ఒక రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఆ రిపోర్ట్ ఏంటంటే, మా Telugu Desam party wing ITDP state spokesperson మా ఉండవల్లి అనూష గారి మీద ఈ వర్రా రవీంద్రారెడ్డి మొదలైన కొంతమంది కుక్కలు ఒక సభ్య సమాజం తలదించుకునే విధంగా కొన్ని పోస్టులు సోషల్ మీడియాలో ఆడపిల్ల అనే విచక్షణ కూడా మర్చిపోయి వాళ్ళ ఇంట్లో ఉన్న తల్లి చెల్లి కూడా గుర్తురాని కొంతమంది విద్రోహకారులు అనాలో వాళ్ళని టెర్రరిస్టులు అనాలో ఆ పదాలు కూడా చాలా వాళ్ళని అనటానికి ఒక సభ్య సమాజం తలదించుకునే విధంగా వాళ్ళు చేసిన పోస్టులు చూస్తే చాలా బాధాకరంగా ఉంది. మేము ఆ పోస్టులు అన్నీ కూడా మేము ఎవిడెన్సులతో సహా కలెక్ట్ చేసి ఈరోజు రిపోర్టు పూర్వకంగా నేను Telugu Desam state legal cell vice ప్రెసిడెంట్గా నేను అనూష గారు కలిసి మేము ఎస్పీ గారికి మేము ఈరోజు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.